Hi friends, welcome to my channel. కుక్కర్లో చాలా ఈజీగా తక్కువ టైంలో వెజిటబుల్ పులావ్ ఎలా చేయాలన్నది ఈరోజు వీడియోలో చూసేద్దామండి. మన దగ్గరున్న ఈ కూరగాయలతో ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు లేకపోతే పిల్లలు లంచ్ బాక్సుల్లోకైనా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, కొత్తిమీర కొత్తిమీర తీసుకున్నాం. ఆనియన్స్ కట్ చేసుకుని తీసుకోవాలి. ఇంకా క్యారెట్, ఇంకా కరివేపాకు, ఆలు, పచ్చిమిర్చి, టమాటో, ఇంకా మన దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. క్యాప్సికమ్, కాలీఫ్లవర్ ఏవైనా కూడా. ఇక్కడ బిర్యానీ దినుసులు కూడా అన్నీ కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఇంకా జీడిపప్పు పలుకులు తీసుకోవాలి. చూడండి, లాలిక్కాయలు, లామొగ్గలు, ఇంకా మరాఠీ మొగ్గ, పలావాకు, దాల్చిన చెక్క అన్నీ కూడా తీసుకున్నాము. షాజీరా షాజీరా కూడా కొంతమంది వేయరు, కానీ ఇది కంపల్సరీ వేసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మిల్ మేకర్ నానబెట్టుకుని కాసేపటి తర్వాత వాటర్లో ఎలా డ్రైన్ చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ రైస్ తీసుకున్నాం, basmati rice. Two glasses rice తీసుకుని వాష్ చేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే సోక్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాం. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హీట్ అయిన తర్వాత షాజీరా అందులో వేసుకోవాలి. షాజీరా వేసుకుని మనం బిర్యానీ దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం మిల్ మేకర్ మిల్ మేకర్ నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఇలా డ్రైన్ చేసుకుని అవి కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. మనం కట్ చేసి ఉంచుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ వెజ్జెస్ అన్నీ కూడా మగ్గేలాగా కొంచెం ఫ్రై చేసుకుని మూత పెట్టుకుని కొంచెం మగ్గనివ్వాలండి. పచ్చి పచ్చిగా లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇది చాలా హెల్తీ కూడానండి. ఇలా వెజిటేబుల్స్ వేసుకుని కొంచెం ఇలా పులావ్ కింద, బిర్యానీ కింద ఇలా చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కూడా, పిల్లలకు కూడా చాలా మంచిది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుని అది కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా ఇందులో వేసుకోవచ్చండి. అంటే పచ్చి బఠానీ, క్యాబేజ్, క్యాప్సికమ్, కాలీఫ్లవర్, అలా ఇటువంటి వెజ్జెస్ ఏమున్నా కూడా అందులో వేసుకోవచ్చండి. ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. చూడండి, మూత పెట్టుకుని మగ్గనిచ్చాం కదా. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒక గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనం టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదండి, అందులో త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. అదే మనం biryani rice, normal pulao rice వేసుకుంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మేము మూడు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసాం. ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. ఇక్కడ బిర్యానీ మసాలా ప్యాకెట్లోది బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాము. మనం మసాలా ఇంట్లో కూడా ఆడుకోవచ్చు, కానీ ఇక్కడ నేను బిర్యానీ మసాలా వేసానండి. వేసుకుని ఇది బాయిల్ అవనివ్వాలి. ఇలా మూత పెట్టుకుని బాయిల్ అవనివ్వాలి. బాగా బాయిల్ అయిన తర్వాత మనం టేస్ట్ చూసుకోవచ్చండి. సాల్ట్ గట్ట పడితే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని బాగా డ్రైన్ చేసుకుని ఈ బియ్యం అందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా ఈ బియ్యాన్ని కూడా మరుగుతున్న వాటర్లో వేసుకోవాలి. వేసుకుని కొంచెం కొత్తిమీర అందులో వేసుకుని పైన మామూలుగా మనం ఇందాక పెట్టిన లిడ్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే కుక్కర్ మూత అయినా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ నేను కుక్కర్ మూత పెట్టుకున్నాను. విజిల్ పెట్టేసి టూ విజిల్స్ అయితే రప్పించాలండి. పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతుంది టూ విజిల్స్కి. త్రీ అయితే బాగా మగ్గిపోతుందండి. ఒక విజిల్ వచ్చినప్పుడు కొంచెం ఉడకదు కాబట్టి టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసుకుని మన లిడ్ తీసుకుని ఒకసారి చూసుకుంటే వేడి వేడి వెజిటేబుల్ పులావ్ అన్నది రెడీ అండి. చూడండి, పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా తెలుస్తుంది. చూడండి రైసు ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా కూడా చేసుకోగలరు. మనం రెగ్యులర్ ప్రాసెస్ కన్నా ఇలాగా కుక్కర్లో వండినది అయితే తొందరగా అయిపోతుందండి. అలాగే పర్ఫెక్ట్గా కూడా ఉడుకుతుంది ఈ బిర్యానీ అన్నది. అంతే అండి, కుక్కర్లో వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.